హాయ్, హలో, నమస్తే టు ఆల్. ఈరోజైతే ఒక పుణ్యక్షేత్రం చూపించేస్తున్నానండి ఈ వీడియో. అదేనండి భీమశంకర jyothirlingam, మహాజ్యోతిర్లింగం. రీసెంట్గా మహారాష్ట్ర ట్రిప్ వేశానండి ఫ్యామిలీతో. మేము వెళ్ళిందైతే ఈ మంత్లోనే, శ్రావణ మాసం. నాకైతే పూర్తిగా తెలీదు, శ్రావణ సోమవారం మటుకు అసలు లోకల్ వాళ్ళే వెళ్ళి దర్శనాలు చేసుకోలేరట. ఆ విషయం నాకు తెలియదు. నా టూర్ ప్లాన్లో సరిగ్గా భీమశంకర jyothirlingam శ్రావణ సోమవారం నాడు పడింది నాకు. అంతే, అయిపోయే మా పని. ఇదిగో ఒకసారి ఇటు ఒక లుక్ వేసి కొట్టి ఏం కనపడుతుందంటే మీకు, భీమశంకర్ అన్నది ఘాట్ రోడ్ అండి. వెళ్ళేసరికి కొండ ఎక్కాం. అక్కడ పార్కింగ్లో వెహికల్ చూసేసరికి ఇది మాకు పై ప్రాణం పైనే పోయింది. ఈశ్వరా తండ్రి, ఇంత దూరం వచ్చాం స్వామి నీ దర్శనం కోసం, ఏంటి పార్కింగ్లో వెహికల్ చూసేసరికే మాకు పై ప్రాణం పైనే పోయింది. అన్నీ వన్ డేలో అయిపోవాలి, కానీ నైట్ హాల్ట్ పడితే మర్నాడు ప్రోగ్రాం అంతా డిస్టర్బ్ అయిపోద్ది. ఇంకా సరే ఏదైతే అయ్యింది, దర్శనానికి వెళ్ళిపోదాం అని చెప్పి బయలుదేరామండి. మా కారు అయితే 4 కిలోమీటర్ల అవతల పార్కింగ్ పెట్టాడు. పార్కింగ్ 1 2 3 4, 4లో పడింది మా కారు. ఇంకా అక్కడి నుంచి పార్కింగ్లో కారు పెట్టేసి, కొండ మీద సిగ్నల్స్ లేవు, అక్కడ దేవస్థానం బస్సు వస్తుందన్నారు. వెయిట్ చేసాం, బస్సు ఎక్కి గుడి దగ్గరికి చేరుకున్నాం. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, నేను 4 కిలోమీటర్ల అవతల పార్కింగ్లో కారు పెట్టామని చెప్పాను కదా. బస్సు ఎక్కాక హార్డ్లీ 1 కిలోమీటర్ వెళ్ళామంతే అండి. అంటే అక్కడి నుంచి క్యూ లైన్ మొదలైపోయింది. మా లక్ ఎలా ఉందంటే, ప్రతిరోజు స్పెషల్ దర్శనం టికెట్స్ దొరుకుతాయి, కానీ సోమవారం నాడు దొరకవట. అందరికీ ఎవరు వచ్చినా కానీ నార్మల్ క్యూలోనే వెళ్ళాలి. ఈశ్వరా తండ్రి, ఇంకా నాకైతే హోప్స్ పోయాయి. ఎందుకంటే 3.5 కిలోమీటర్లు క్యూ లైన్ ఉంటే అసలు ఆ క్యూ లైన్ ఎక్కడి నుంచి ఎక్కడికి కదులుతుందో కూడా తెలియట్లేదండి. అలాగ జనం వెళుతూనే ఉన్నారు. పోనీ కాస్త కదులుతుందా లైన్ అంటే అదేం కనబడట్లా. ఇంకా అసలు నేనైతే హోప్స్ వదిలేసుకున్నాను.
ఈశ్వర తండ్రి, నువ్వే ఏదో ఒక మార్గం చూపించు, నీ పై గోపురం చూడగలుగుతున్నాను కానీ నీ దర్శన భాగ్యం కలిగించు అని మనసులో గట్టిగా ప్రార్థించుకున్నానండి. నిజంగా భగవంతుడు ఉన్నాడు అనడానికి ఎన్నో నిదర్శనాలు మనకి చూపిస్తాడండి దేవుడు. కానీ మనమే గుర్తించలేము వాటిని. సరిగ్గా ఇలా ప్రార్థించుకున్నాక నిజంగా నాకు ప్రాణం లేచి వచ్చిందనుకోండి. ఎవరో డోలీలు అతను వచ్చాడు మా దగ్గరికి. కొంచెం మెట్ల మార్గం ఉంటుందండి, ఎక్కలేని వాళ్ళకి డోలీలు ఉన్నాయి సదుపాయం. పాపం ఆ డోలీ అతనైతే ఏదో ఏర్పాటు చేసి మీకు దర్శన భాగ్యం కలిగిస్తానని చెప్పాడు. ఆ సమయంలో అతనే నాకు శివయ్యలా కనిపించాడండి. లేకపోతే అన్ని లక్షల మంది ఉంటే మమ్మల్ని నెతుక్కొని మీకు దర్శనం చేయించనా అని అడగడం ఏంటి చూడండి. ఏదో దేవుడి దయ వల్ల మాకు దర్శన భాగ్యం అయితే కలిగిందండి. మళ్ళీ అది మామూలు దర్శనం కూడా కాదు, స్పర్శ దర్శనం. కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి పంచామృతాలతో అభిషేకం అవుతుంది. ఆ పంచామృతాలు, తేనె, పెరుగు అన్నీ కూడా మా చేతికి అంటుకున్నాయి. జన్మ తరించిపోయింది అనిపించిందండి, అంత బాగా దర్శనమైంది. ఈ సీన్ చూసారా? అప్పటికప్పుడే వర్షం అండి. ఇంక ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు. ఈ రెయిన్ కోట్స్ అమ్మేవాళ్ళు మటుకు బిలబిలమని వచ్చి, ఎందుకంటే క్యూ లైన్ ఎక్కడికో ఉందని చెప్పాను కదా, వాళ్ళందరూ తడిచిపోతున్నారని. ఎంతో కాదండి, 40 రూపాయలు 50 రూపాయలు అంతే. ఒక్కొక్క రెయిన్ కోట్ పంచిపెట్టినట్టు పంచిపెట్టి పడేశారండి. ఎవరూ తడవకుండా అందరూ రెయిన్ కోట్లు వేసుకున్నారు. అది కొండ ప్రాంతం కదండి. దర్శనం మొత్తం పూర్తయ్యి మేము బయటకు వచ్చాము. అక్కడ చూసారా అసలు ఆ సీన్ చూస్తే మీకు అర్థమవుద్ది. మొత్తం పొగమంచు కమ్మేసి మేఘావృతం అయిపోయి ఎక్కడ అసలు చుట్టూ ఉన్న కొండలు కూడా కనబడట్లేదు. చూసారా ఎంత బాగుందో వాతావరణం. లైట్గా డ్రిజ్లింగ్ మొదలైపోయింది. మళ్ళీ మేము బస్సు ఎక్కి మా పార్కింగ్ ఏరియాకి వచ్చేసాం. ఈ భీమశంకరం కొండ మీద అని చెప్పాను కదా, ఇక్కడైతే పార్కింగ్ ఏరియాలు మటుకు బాగా అరేంజ్ చేశారండి. చాలా బాగా అరేంజ్ చేశారు. యాక్చువల్గా కొండ మీద అంటే మీకు పార్కింగ్ కరెక్ట్గా లేకపోతే ట్రాఫిక్ జామ్లు అయిపోతాయి. ఇంకా ట్రాఫిక్ జామ్ అయ్యిందంటే అక్కడ దర్శనం క్యూ సరే సరి, ఇక్కడ వెహికల్స్ క్యూ పెరిగిపోతుంది.
మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమైంది కదా ఎంత రష్ ఉందో. జ్యోతిర్లింగ దర్శనం అవ్వాలంటే అంత సామాన్యమైన విషయం కాదండోయ్. అందులోనూ ఇలాంటి పర్వదినాల రోజునైతే ఇంకా విపరీతమైన రష్ ఉంటుందండి. jyothirlingam అంటే ఏంటి, సాక్షాత్తు ఆ పరమశివుడేనండి. ఇంకా మన సెక్షన్ రానే వచ్చేసిందండి, షాపింగ్. నేనైతే దర్శనాలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తానో షాపింగ్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తానండి. ఎందుకంటే మనం ఎంతో దూరాల నుంచి వస్తాం, మన వైపు దొరకనివి కొన్ని కొన్ని ఐటమ్స్ ప్రత్యేకించి ఆ ఏరియాల్లోనే దొరుకుతాయి. అలాంటివి మనం మిస్ అవ్వకూడదండి. అందుకే షాపింగ్కి మటుకు కొంచెం టైము కేటాయిస్తానండి. ఎంత మా వారు తిడుతున్నా కానీ తొందర తొందరగా కంప్లీట్ చేసుకొని కొద్దిగా షాపింగ్ మటుకు చేస్తాను నేను. ఈ భీమశంకరంలో చూసారా కోవాలు ఎట్లా తయారు చేస్తున్నారో, వేడి వేడిగా. ఒకటి వైట్గా ఉన్నది కోవా, రెండవది కలాకండ్. ఇంకా ప్రసాదాలు కొనుక్కొని కాస్త ఇంకా లంచ్ టైం అయింది కదండి, కడుపులో ఏమైనా పడాలి. అసలే క్యూలు అవి బోళ్ళు మెట్లు దాటుకుంటూ వెళ్ళాం, ఆకలి అవుతుంది. ఇంకా కొంచెం టిఫిన్లు చేసి మళ్ళీ మా తిరుగు ప్రయాణం మొదలెట్టామండి. కార్ పార్కింగ్ దగ్గరకు వచ్చి డ్రైవర్ని వెతుక్కోవడం సరిపోయింది మాకు. కొండ మీద సిగ్నల్స్ లేవు. ఇంకా మెల్లగా నెక్స్ట్ డెస్టినేషన్కి బయలుదేరాము. అది మళ్ళీ వేరే వీడియోలో చూపిస్తాను. అంతవరకు టాటా బాయ్, మళ్ళీ కలుద్దాం.